రాంబాబుకి ఎలా ఉంది?
ఆగండమ్మా, మేడం గారు ఎవరిని లోపలికి రావద్దని చెప్పారు.
మేడం ఎవరు?
అదే స్మితా మేడం.
స్మిత మేడం ఎవరు?
ఆయన మత్తులో ఉన్నారు, బయట వెయిట్ చేయండి.
నేను గంగని,
అయితే
రాంబాబుని చూడటానికి వచ్చాను.
వీళ్ళందరూ వచ్చింది రాంబాబుని చూడటానికే. బయటికి వెళ్ళండి, ఊపిరాడనివ్వండి మనిషికి. Please please wait outside.
A Ramba, ఏంటి బాబాయ్ అది ఇక్కడుంది? అది ఆ ఛానల్ కదా.
ఈ ఛానల్ కట్ అయిన వెంటనే ఆ ఛానల్ ఓపెన్ అయిందమ్మా. రాత్రి ఎవరో రాంబాబుని అటాక్ చేస్తే ఈఎంఐ తీసుకొచ్చింది.
తీసుకుని వస్తే ఇంకెవరిని దగ్గరికి రానివ్వదా? అరే నన్ను రావద్దంటుంది అది. మేముంటే గాలి ఆడదంట, అదంటే ఆడుతా? అదేదో పెద్ద స్ప్లిట్ వేసి మరి.
ఎవరు మీరంతా?
నేను ఇక్కడే ఉంటానమ్మా.
పంపించేయండి వీళ్ళందరినీ, క్లియర్ చేయండి ఇక్కడి నుంచి, ప్లీజ్ గో.
అలాగేనమ్మా.
వెళ్ళిపోతావు నువ్వు ఒక్కతే లోపల. ఈ కర్మేంటి బాబాయ్ మనకి?
ఏం చేస్తామమ్మా, అడ్జస్ట్ అవుదాం.
ఏంటి బాబాయ్?
బావా, జనంలో మన మీద సింపతి పెరిగింది. రాణాబాబు క్రేజ్ స్టార్ట్ అయిపోయింది. ఇదే మంచి మూమెంట్, రాణాబాబుని దింపేద్దాం.
గ్రాండ్గా ప్లాన్ చేయి, లాంచింగ్ అదిరిపోవాలి. నా కొడుకు ఎక్కడున్నా సరే ఆడి చుట్టూ పది లక్షల మంది జనం ఉండాలి. అన్నట్టు ఆ బాబీ సార్ గారు ఎవడో వస్తాడనో ఏడాడు.
వచ్చేస్తున్నాడు.
నమస్కారం అండి. నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం సార్. <laughs> బాబు తెలిసిపోతుంది, పలికేస్తుంది, కుమ్మేద్దాం సార్. సీఎం పోస్ట్ అంటే ఐదు సంవత్సరాలు ఆడాల్సిన సినిమా, పబ్లిసిటీ కుమ్మేయాలి. బాబు పోస్టర్స్ అదరగొట్టేసేయాలి. బాబు ఏ రోజు తమరు తక్కువ తాగుతారో తెలిస్తే నెక్స్ట్ డే ఫోటోషూట్ ప్లాన్ చేద్దాం. ఫేస్లో ఆ సీరియస్నెస్ కాకుండా మన రాజకీయ నాయకుల్లో ఉంటుందే ఆ డివైన్ లుక్ ప్రాక్టీస్ చేయాలి. ఏ ఫోటో చూసినా మనం రాష్ట్రం కోసమే పుట్టినట్టుండాలి. అదొక్కటి మీరు మెయింటైన్ చేయండి, మిగతాది నేను కుమ్మేస్తాను. అవును, బాబు బర్త్డే ఎప్పుడండి?
ఆరు నెలల తర్వాత.
ఆరు నెలలంటే బాగా లేట్ అయిపోతుందండి. నెక్స్ట్ వీక్ షిఫ్ట్ చేసేద్దాం. బాబు మీద నేను ఒక డెమో కట్ చేస్తాను. ఆయన మీద పాటల క్యాసెట్లు రెండు రిలీజ్ చేద్దాం చాలు. కార్యకర్తలకు ఆ మాత్రం స్టఫ్ ఉంటే చాలు. అన్ని ఛానల్స్ లో రిలీజ్ చేద్దాం. మీ బడ్జెట్ లో బాబుని సీఎం చేసే బాధ్యత నాది.
మూర్తిని అడిగి డబ్బులు తీసుకెళ్ళి.
నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం సార్.
నానా, ప్రపంచంలో ప్రతి లీడరు ఉద్యమంలోంచి పుట్టినోడే. నీ ఉద్యమం ఎంత పెద్దదైతే నువ్వు అంత పెద్ద లీడర్ అవుతావు. అది ఆలోచించు.
స్మితాజీ, ఈ అడ్జస్ట్మెంట్లు, కాంప్రమైజ్లు, ఈ లొంగిపోవడాలు నా వల్ల కాక ఛానల్ నుండి బయటకు వచ్చేసాను. మళ్ళీ మీ ఛానల్కి వచ్చినా ఇదే స్టోరీ.
మీరు రండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. ఎవరడిగాడు? మా ఛానల్ని కూడా నాశనం చేసేయండి. మీకు తెలుసో లేదో, నేను మీకు పెద్ద ఫ్యాన్ని. I need your autograph actually.
నిజమా?
Yeah yeah seriously.
ఆగమ్మా, ఇలా కూర్చో. లోపల వాళ్ళిద్దరూ ఉన్నారు.
ఎవరు?
స్మితా మేడం, బాబు లోపల బిజీగా ఉన్నారు.
అది ఇంకా వెళ్ళలేదా?
చీకటి పడితే మమ్మల్ని పొమ్మనేలా ఉన్నారు.
తప్పు చెప్తా.
అమ్మా,
Thanks.
ఏ గంగా, ఆ స్మితాజీ, గంగా, గంగా, స్మితాజీ.
హాయ్.
మీరు కొంచెం బయటకు వెళ్తారా? మీ ఇద్దరు కొంచెం పర్సనల్గా మాట్లాడుకోవాలి.
I think మీ ఇద్దరిది లవ్ అనుకుంటా. సారీ, నాకు తెలీదు. మీ ఇద్దరు కంటిన్యూ అవ్వండి.
హే స్మితాజీ, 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 మీరు చాలా పొరపాటు పడుతున్నారు. మధ్య లవ్ లేదు. గంగా మన ఇద్దరు లవర్స్ అనుకుంటుంది. మన ఇద్దరు లవర్సా? ఏంటి ఇలా వచ్చారు?
ఏం లేదు సార్, మీ కాలిరిగి తల పగిలిపోయిందని మిమ్మల్ని చూడటానికి వచ్చాను. కానీ ఇక్కడ చూస్తే మీరు చాలా సుఖంగా ఉన్నారు. నా గుండె నిండిపోయింది.
సి, ఈవిడేదో చెప్పాలని చెప్పలేకపోతున్నట్టున్నారు. నేను వెళ్తున్నా. You guys carry on.
Smitaji, Smitaji, మీరు కూర్చోండి.
కూర్చోండి స్మితాజీ, అక్కడ కాకపోతే ఆయన మీదకి కూర్చోండి. ఎవడాపడి మిమ్మల్ని? సుఖంగా ఉండండి.
ఈ కంపెనీ తెప్పించు.
బాబోయ్, ఇరవై రెండో నంబర్ రేంజ్ ఉందా?
ఏమ్మా, ఇదిగో అమ్మా.
దీన్ని తీసుకెళ్ళ.
ఎవరిని ఎవరిని?
అది కంచు బాబాయ్, మామూలు కంచు కాదు. అది స్మిత అనుకుంటున్నావా? సిల్క్ స్మిత.
అబ్బో,
దాని సెంటు వాసన చూసావా? మనం మీడియా వాళ్ళు ఎప్పుడైనా సెంట్ రాసుకున్నావా?
లేదమ్మా, లేదు.
మన ఇంటా వంట ఉందా? మన అండర్లో ఉన్నప్పుడు మనిషికి చిన్న గీత పడిందా?
లేదమ్మా.
ఇంత గ్యాప్ ఇచ్చాం, డబ్బులు తగిలే. ఇది ఎంటర్ అయింది, ముందు పెట్టేసింది.
అవును.
స్మితాజీ అంట స్మితాజీ.
Hello
Bobby sir, good morning sir.
Good morning రా, ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్. ఇదంతా మీదే సార్, మీరు పెట్టిన భిక్షే కదా సార్.
ఏడ్చావులేరా. అవునరా, ఈ మధ్య నీ ప్రోగ్రామ్స్ లో క్రియేటివిటీ లేదురా.
ఏదండి?
అసలు ఇంతకు ముందు నీ దగ్గర ఉన్న ఫైర్ లేదు. అదేదో ప్రోగ్రామ్ ఏంటది, మేలుకొలుపు. అది మేలుకొలుపురా?
అవునండి.
చూస్తుంటే నిద్ర వచ్చేస్తుందా? ఆహా ఏంట్రా ఇలా అయితే ఎప్పుడు పైకి వస్తావురా నువ్వు?
అందుకే కదండి మీకు ఫోన్ చేశాను. ఏం లేదు సార్, మా ఛానల్లో పనిచేసే రాంబాబు మీ ఛానల్కి వస్తానంట కదండి.
అవును నాన్న, నాకు తెలిసింది ఈ రోజే జాయిన్ అవుతున్నాడంట.
సార్ ఒక్క రెండు రోజులు మీ కింద పెట్టుకోండి సార్.
నా కింద నలిగిపోతాడెవరా బాబు.
నిన్ను నలిపేస్తాడు రా sir. This is my request, just forty eight hours sir.
Okay okay, నువ్వంత రిక్వెస్ట్ చేసిన తర్వాత నేను ఎలా కాదంటాను రా, డెఫినెట్ గా పెట్టుకుంటాను, పంపించు.
హాయ్
ఓ నమస్తే madam.
Bobby sir, this is Ram Babu.
నమస్కారం sir.
Okay,
మీరు మాట్లాడుతుండండి, నేను ఇప్పుడే వస్తాను.
it's all right. Okay my boy. S R K నీ గురించి చెప్పాడయ్యా, నేను కూడా విన్నా నీ గురించి. చూడు మిస్టర్, మీడియా అంటే నోరేసుకు పడిపోవటం కాదు, బ్రెయినేసుకు పడిపోవాలి. అర్థం కాలేదు కదూ? ప్లే చేయరా.
పసుమర్తి జవహర్ నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంతొమ్మిదవ ముఖ్యమంత్రిగా రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గుంటూరు జిల్లా వెనిగళ్ల గ్రామంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో జన్మించిన ఈయన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రాజకీయ అరంగేట్రం చేశారు.
అదేంటండి బాబు గారు, మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవ్వలేదుగా?
ముఖ్యమంత్రి అయితే ప్రోగ్రాం అలా ఉంటుంది. ఒకవేళ పద్మశ్రీ వచ్చిందనుకో, అరే వాయిస్ మార్చి ప్లే చేయి.
Okay sir.
Padmashri పురస్కారం మరోసారి తెలుగువాడిని వరించింది. ఎన్నో ఉద్యమాల్లోనూ సాంఘిక పోరాటాల్లో ముందుండి నాయకత్వం వహించిన జవహర్ నాయుడిని కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించనుంది.
ఆపో. ఒకవేళ జవహర్ నాయుడు పోతే ఇలా ఈ మధ్య దగ్గర నుంచి చూస్తున్నాను కదా, పోయేలా ఉన్నాడు. ఒకవేళ పోతే ప్రోగ్రాం ఎలా ఉంటుందో ప్లే చేయరా.
కార్మిక కిరణం కరిగిపోయింది, పేదల ఆశాజ్యోతి ఆరిపోయింది. మన ప్రియతమ నాయకుడు జవహర్ నాయుడు హఠాన్మరణంతో రాష్ట్రం మూగబోయింది. శోకతప్త హృదయంలో రాష్ట్రం తడిసిపోయింది.
ఎలా ఉంది? ఎలా ఉంది? లెంత్ ఎక్కువైందా? లెంత్ ఎక్కువైందా?
ఎన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయానా? నువ్వు నాకు ఎక్కడ కనిపించలేదు. ఇంకోసారి ఇలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే లైవ్ లో చంపేస్తాను రోయ్, లైవ్ లో.
ఈ పాటికి గోప పగిలిపోయి ఉంటది.
హలో, ఎలా ఉంటావేంట్రా?
ఎలా ఉంది సార్? అదే సార్, రాంబాబు జాయిన్ అయ్యాడు కదా, పెర్ఫార్మెన్స్ ఎలా ఉందా అని.
అంత ఒబిడియంట్గా ఉన్నాడేంట్రా?
చా, అవునా సార్?
మరీ మెతక.
మీ ఎడిటర్ నా ఫ్రెండే సార్. అక్కడ ఏం జరిగిందో నాకు మెసేజ్ వచ్చేసింది సార్.
అరే ఏంటి రారా
సార్?
ఏంటమ్మా ఇక్కడ జరిగింది మొత్తం మెసేజ్ పెట్టావా? ఏంట్రా పెట్టావా? పెట్టావరా పెట్టావరా?
చీర్స్.
ఏం సుఖంగా ఉన్నాను చేర్స్ బాబాయ్. ఆ సిల్క్ స్మిత దయ వల్ల ఫస్ట్ టైం ఇవాళ మందు కూడా తాగాల్సి వస్తుంది.
హే, మొన్నే కదమ్మా బీరు తీసుకొచ్చి ఇచ్చాను నీకు.
బాబాయ్ అది బీరు, ఇది మందు. బీరుని తీసుకొచ్చి మందులో కలుపుతారేంటి మీరు? ఫస్ట్ టైం అని చెప్తున్నాను కదా.
సరే కానీ
ఒకటి చెప్పు బాబాయ్, నేను ఆల్రెడీ లవ్ చేస్తున్నప్పుడు అది ఎంటర్ అవడం విలనిజమా కాదా?
గ్యాప్ ఇవ్వకూడదమ్మా, నువ్వు గ్యాప్ ఇచ్చేసావు.
కరెక్ట్ బాబాయ్. మీ ఇద్దరం బైక్ మీద వెళ్తుంటే నేను పిచ్చిదానిలాగా మధ్యలో కెమెరా కిట్ పెట్టాను చూడు, అదే నేను చేసిన పెద్ద తప్పు.
అవునమ్మా.
ఆనుకుని కూర్చునుంటే పని ఎప్పుడో అయిపోయేది.
ఎందుకమ్మా, దాంతో మాట్లాడా ఛానల్లో జాయిన్ అయిపోతే కుర్రోడికి దగ్గరగా ఉండొచ్చు.
ఏం మాట్లాడుతున్నావు బాబాయ్? గంగ ఉంగోదు బాబాయ్, అది దాని దగ్గర. నెవర్.
మనం కొంచెం ఎక్కువ ఆలోచిస్తున్నామేమో అమ్మా, అది అంత డేంజర్ అంటావా?
స్నేక్ బాబాయ్, snake in the monkey shadow.
ఓ
దాని మేకప్, దాని మ్యాచింగ్ డ్రెస్లు, దాని లోని జాకెట్లు పాములు అలాగే ఉంటాయి బాబాయ్.
ఓ
ఏయ్ దాని కారు వచ్చిందేంటి? పాము దిగింది బాబాయ్.
నాగరాజు కూడా దిగాడమ్మా. అమ్మో ఇటే వస్తున్నారు.
ఇక్కడ చాట్ చాలా బాగుంటుంది తెలుసా?
అవునండి.
I come here every week.
బాబాయ్ దాని కటింగ్ చూడు.
It's a different place, right?
It's different.
That's it.
Thank you.
Do you like it?
ఆహా,
ఏం మాట్లాడుతుందో విన్నాందా?
పద.
రాము, మీరు ఎప్పుడైనా ఎవరినైనా లవ్ చేశారా?
చెప్పురా గంగా అని చెప్పు.
లేదండి.
పోనీ నన్నెవరైనా లవ్ చేశారనుకుంటున్నారా?
మిమ్మల్ని ఎందుకు చేరండి, ట్రాఫిక్ జామ్లు కూడా అయిపోయి ఉంటాయి.
నేనెవరినైనా లవ్ చేశాననుకున్నారా?
నేను ఎలా చెప్పగలనండి?
ఇంకా చేయలేదు. I'm single అని చెప్తున్నాను. I like gutsy guys like you. What you say?
చూడు బాబాయ్, ఓపెన్ ఆఫర్ ఇచ్చేస్తుంది, పచ్చి కొడికేస్తుంది.
ముందు నువ్వు వెళ్ళారా, ఇక్కడ ఉండకూడదు, ఇటురా చెప్తాను.
అది కాదు బాబాయ్,
ఇప్పుడు నువ్వు నా దగ్గర ఏడ్చే ఏడిపేదో ఆడి దగ్గర ఏడిస్తే ఆడికి అర్థం అవుతుంది. ఆ అమ్మాయి చూడు ఎంత బాగా చెప్తుందో, నేను ఖాళీ, దమ్మున్న మగాడెవడైనా ఉంటే నాకు కావాలి అని చెప్తుంది. నువ్వేం చెప్పావు?
నా మందు తాగి దాన్ని సపోర్ట్ చేస్తున్నావు ఏంటి?
చివరికి మనకు మిగిలింది మందే. నా పంచాంగం రైట్ అయితే ఈ పాటికి అది ఆడికి ముద్దు పెట్టేస్తుంటది.
నిజమా?
నిజం.
You know what? I like you so much.